మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. Hundred Square.yds, సౌత్ ఫేస్లో ఉంటుంది. ఇది ట్వంటీ ఇంటూ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్. మనకి ప్లాట్ ముందు వచ్చేసి నైన్ ఫీట్ గల్లీ ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ నుంచి మనం అప్రోచ్ రోడ్డు నైన్ ఫీట్ గల్లీ దగ్గర ప్లాట్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి chengicherla మెయిన్ రోడ్ దగ్గర అవుతుంది. సరౌండెడ్ కూడా అన్ని హౌసెసే. ఇది ప్రైస్ వచ్చేసి మనకు ఓపెన్ ప్లాట్ అయితేనేమో థర్టీ టూ ల్యాక్స్ అండి. హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తేనేమో ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్. నెగోషియబుల్ ఉంటుంది ప్రైస్ అనేది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.